ఈరోజు మనము నిమ్స్ హాస్పిటల్ ఆవరణలో, పంజాగుట్టలోని నిమ్స్ హాస్పిటల్ ఆవరణలో ఉన్నాము. ఇక్కడ నేను మళ్ళీ ఒక విషయం మీకు చెప్పుదామని చెప్పేసి, పాత కొత్త విషయం ఏం కాదండి, పాత విషయమే. అజీత్ కేస్, ఆ మైనర్ బాయ్ అజీత్ కేసులో మనం హెచ్ఆర్సి నుండి అడ్మిట్ చేసుకొని మొత్తం రిపోర్ట్స్ ఇవ్వమని ఏదైతే జడ్జి గారు చెప్పారో, ఆ జడ్జి గారు చెప్పిన ఇచ్చిన లెటర్ మీద ఈ మంత్ ఎయిత్న ఎయిత్న అంటే ఎనిమిదో తారీఖున వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ అజీత్ని ఈ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసి ఈరోజు పంతొమ్మిదో తారీఖు అంటే లెవెన్ డేస్. ఈ లెవెన్ డేస్ వరకు కూడా వాళ్ళు ఇంకా రిపోర్ట్స్ అయ్యాయో లేదో ఏమీ తెలియదు. కాకపోతే ఆ రిపోర్ట్స్ గురించి మాట్లాడకుండా ఒక రెండు రోజుల నుంచి బిల్లు కట్టమని చెప్పేసి అడుగుతున్నారు. బిల్లు మూడు వేలు ముప్పై వేలు కాదండి, అక్షరాల మూడు లక్షల రూపాయలు బిల్లు అడుగుతున్నారు. సో ఈ విషయం పైన ఎప్పుడైతే మనకి కాల్ వచ్చిందో అజిత్ గారి ఫాదర్ రాంబాబు గారి దగ్గర నుంచి మనం ఇక్కడ రావడం జరిగింది. వెళ్ళేసేసి మాట్లాడడము జరిగింది. వాళ్ళకి హెచ్ఆర్సీలో జరిగే హెచ్ఆర్సీ నుంచి వచ్చే లెటర్ని కానీ ఏ రకంగా దాన్ని చూడాలి, దీన్ని బిల్ ఎవరు పే చేస్తారు, వాళ్ళు చెప్పేది ఒకటే, మాకు కావాల్సింది బిల్. అది హెచ్ఆర్సీ వాళ్ళు ఇస్తారా, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వస్తుందా, లేదా ఈ I mean Rambabu వాళ్ళు ఇస్తారో తెలీదు. కాకపోతే వాళ్ళకి కావాల్సింది మాత్రం బిల్. అంటే పదకొండు రోజులకి మూడు లక్షల రూపాయలు బిల్. సో ఇది ఏ రకంగా, ఇది కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా ఇంత అవుతుందో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం గవర్నమెంట్ చెప్పడానికి గవర్నమెంట్ హాస్పిటల్, కాకపోతే మూడు లక్షల రూపాయలు బిల్ వేస్తారు. రైట్, ఈ విషయమై రాంబాబు గారిని అడిగి తెలుసుకుందాం. రాంబాబు గారు, ఏమైందండి బేసిక్గా మిమ్మల్ని ఏం అడిగారు హాస్పిటల్ వాళ్ళు?
సార్ బిల్లు ఇచ్చారు సార్, మూడు లక్షలు ఉంది సార్. అదే సార్.
అదే బిల్లు ఇచ్చారు ఇచ్చారు ఏమన్నారు వాళ్ళు?
సార్ మూడు లక్షలు బిల్లు అయింది కట్టమన్నారు సార్. సార్ మేము కోర్టు నుంచి వచ్చాము, మేము మా అంతటా మేము రాలేదు, హ్యూమన్ రైట్స్ కోర్టు నుంచి వచ్చాము. మాకు అక్కడ వాళ్ళు కూడా డబ్బులు కట్టాలని చెప్పలేదు కదా సార్ అని చెప్పేసి అన్నాను. అన్నా కానీ అదంతా మాకు సంబంధం లేదు, సీఎం గారు దానికి రాసుకోమన్నారు. దానికి వాళ్ళు రాసి ఇచ్చారు సార్. మేము ఎవరిని కలవాలో తెలియదు, మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే గారు చనిపోయారు అని చెప్పేసి మళ్ళీ నేను ఇప్పుడు హాస్పిటల్ దగ్గరకు వచ్చాను సార్. ఇప్పుడు హాస్పిటల్ దగ్గరకు వచ్చినా కానీ మళ్ళీ వాళ్ళు ఇంకొక ఫామ్ ఇస్తాము, అది మీరు హెచ్ఆర్సీకి ఇస్తారో లేదంటే సీఎం గారి దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించుకొస్తారో తెలియదు, మాకు పేమెంట్ కావాలని అంటున్నారు సార్.
చూశారు కదండి, ఇక్కడ కూడా పేమెంటే. గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పుకోవడానికే గవర్నమెంట్ హాస్పిటల్ తప్పిస్తే ఏ కార్పొరేట్ హాస్పిటల్కి తక్కువ లేదన్నట్టుగా ఉంది ఇక్కడ ఈ హాస్పిటల్ వ్యవహారం. ఇక్కడ డాక్టర్స్ కానివ్వండి, లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన డబ్బే కావాలి, డబ్బే ముఖ్యం. మళ్ళీ పదకొండు రోజుల్లో అంటే ఈ రోజు వదిలిపెడితే పది రోజుల్లో మూడు లక్షల రూపాయలు అంటే ప్రతిరోజు ముప్పై వేల రూపాయలు బిల్. ఏ రకంగా జరిగింది, ఏమేం టెస్టులు చేశారు, ఏమేమి ఇచ్చారు, వీళ్ళకి ఏమైనా సపరేట్గా సూట్ రూమ్ ఇచ్చారా ఉండడానికి, ఆ బాబు ఏమైనా బా అయ్యాడా? హెచ్ఆర్సి అంటే స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎవరైతే జడ్జి ఉంటారో ఆయన మాటని కూడా, ఆయన ఆర్డర్ని కూడా బేఖాతరు చేస్తున్నారు.